రాష్ట్రంలో లేఅవుట్లు, భవన నిర్మాణాలను అనుమతులు, నిబంధనలు సరళీకృతం చేస్తామని మున్సిపల్ పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పొంగూరు నారాయణ తెలిపారు.
ఇదే సమయంలో నిబంధనలను ఉల్లంఘిస్తే కఠినంగా వ్యవహరిస్తామని స్పష్టం చేశారు. రాష్ట్రంలో పలు బిల్డర్ల అసోసియేషన్ ప్రతినిధులతో విజయవాడలోని సిఆర్డీఏ ప్రధాన కార్యాలయంలో మంత్రి నారాయణ సమావేశం నిర్వహించారు.
100 అన్నా క్యాంటీన్స్ ఇమీడియట్గా ఆగస్టు 15 స్టార్ట్ చేస్తారు. అది సీఎం గారి చేతుల మీద యాక్చువల్గా స్టార్ట్ చేయబడుతుంది. ఎక్కడైనా ఇంకా డిసైడ్ చేయాలా, చేయంగానే టీవీ రావడానికి మీకే చెప్తాం. ఓకే, కలెక్టర్స్కి ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు. కలెక్టర్స్, సిఆర్డీఏ కమిషనర్ గారు, టిడ్కో వాళ్ళు ముగ్గురు కోఆర్డినేట్ చేసుకొని దాన్ని ముందుకు తీసుకుపోవటం జరుగుతుంది. ఎటువంటి సిఆర్డిఏ దాంట్లో 29 గ్రామాల్లో ఎవరైతే రైతు కూలీలు ఇళ్ళు లేని ఉండారో వాళ్ళందరికీ సిఆర్డీఏలోనే టిడ్కో ఇళ్ళు ఇంకా 5,000 కాదు 10,000 ఉన్న ఆల్రెడీ ఐడెంటిఫై చేసాం అప్పుడే, వాళ్ళందరికీ ఇవ్వటం జరుగుతుంది. ఇంకా ఇదే పర్మిషన్స్ డిలే అవుతున్నాయి. తర్వాత ఆన్లైన్లో కూడా కొర్రీస్ ఒక్కసారి కాకుండా ఒకేసారి కొర్రీస్ అన్ని పెడితే మేము క్లియర్ చేస్తాము. ఒక కొర్రీ పెడుతున్నారు, అది క్లియర్ చేయగానే మళ్ళా కొర్రీ పెడుతున్నారు, అది క్లియర్ చేయగానే మళ్ళా కొర్రీ పెడుతున్నారు అన్నారు. అలా కాకుండా అందరికీ టౌన్ ప్లాన్ డైరెక్ట్ ఇన్స్ట్రక్షన్ ఇచ్చాం. కొర్రీలు పెట్టేది ఒకేసారి పెట్టండి, 2-3 సార్లు పెట్టొద్దని మేడం గారు యాక్చువల్గా ఏం చేశారు. వాళ్ళు ఏ ఊరు, గుంటూరు ఉంటే గుంటూరు, విజయవాడ ఉంటే విజయవాడ, తెనాలి ఉంటే తెనాలి, వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళు జెన్యున్ అయితే ఆ ఊర్లోనే వాళ్ళకి యాక్చువల్గా ఇచ్చేటట్టుగా, లేదు వాళ్ళకి టిడ్కో ఇల్లుగా తీసుకుంటామంటే ఇచ్చేటట్టుగా చేయండి అని రోజుల్లో జంగిల్ క్లియరెన్స్ అయ్యి ఎవరైతే ల్యాండ్స్కి మేము అలాట్ చేసామో వాళ్ళందరూ కూడా క్లారిటీ ఉంటుంది, కట్టుకోవటానికి పర్మిషన్ కూడా ఇవ్వటం జరుగుతుంది. రేపు మార్నింగ్ 7 గంటలకి యాక్చువల్గా జంగిల్ క్లియరెన్స్ స్టార్ట్ అవుతుంది. ఆల్రెడీ టెండర్ అయిపోయింది. ఆ టెండర్ రేపు morning 7 o'clock jungle clearance work start అవుతుంది. 1 మంత్లో అది క్లియర్ అయ్యేటట్టుగా 58,000 ఎకరాలు అది మొత్తం ఏరియా 58,000 ఎకరాలు. కాబట్టి దాంట్లో చూసుకొని కొనుక్కునే విధంగా చేస్తాం. దానికి కూడా ఒక 3 నెలలు టైం, ఒక ఆలోచనలు ఉండవు, ఇవన్నీ ఆలోచనలు ఆలోచిస్తా తెలియజేస్తాం. దానికి కూడా ఒక సిస్టమ్ తీసుకొస్తాం. ఏవి ఆథరైజ్డ్ ఏవి అనాథరైజ్డ్ అనేది ఆన్లైన్లో ఒక వెబ్సైట్ క్రియేట్ చేసి ఆథరైజ్డ్ దానికి రిజిస్ట్రేషన్కి వస్తే రిజిస్ట్రేషన్ చేయొద్దని చెప్పబోతున్నాం. అందువల్ల ఎవరైనా ఒక లేఅవుట్లో ప్లాట్లు కొనదలుచుకుంటే క్లియర్ కట్గా అది ఆథరైజ్డా అనాథరైజ్డా తెలుసుకొని కొనండి. దాన్ని స్ట్రిక్ట్గా ఉంటామని తెలియజేస్తున్నా. అదేవిధంగా లేఅవుట్స్ ఎక్కడైతే అనాథరైజ్ చేస్తున్నారో ఆ అనాథరైజ్ చేసే లేఅవుట్స్ని మేము పబ్లిక్గా టీవీల ద్వారా, పేపర్ల ద్వారా తెలియజేయబోతున్నాం. ఆథరైజ్డ్ మీరు కొనుక్కుంటే ఇబ్బంది పడతారని ఆ అనాథరైజ్డ్ లేఅవుట్ యొక్క సర్వే నెంబర్లు రిజిస్ట్రేషన్ ఆఫీస్కి ఇవ్వదలుచుకున్నాం. అలా వాళ్ళ డిపార్ట్మెంట్తో మా యొక్క ఆన్లైన్ ఇంటిగ్రేట్ చేస్తాం. ఇంటిగ్రేట్ చేయటం వల్ల మళ్ళా వాళ్ళు ఆ డిపార్ట్మెంట్కి పోయి సర్టిఫికేట్లు తీసుకురాకుండా అక్కడ రిజిస్ట్రేషన్ అయితే ఆటోమేటిక్గా జనరేట్ అయ్యేటట్టుగా మినిస్టర్ గారితో డిస్కస్ చేశాను. త్వరలో ఫైర్ డిపార్ట్మెంట్ ఫైర్ మినిస్టర్ గారితోను, తర్వాత సెస్ వాళ్ళ డిపార్ట్మెంట్తో మా యొక్క ఆన్లైన్ ఇంటిగ్రేట్ చేస్తాం. ఇంటిగ్రేట్ చేయటం వల్ల మళ్ళా వాళ్ళు ఆ డిపార్ట్మెంట్కి పోయి సర్టిఫికేట్లు తీసుకురాకుండా అక్కడ రిజిస్ట్రేషన్ అయితే ఆటోమేటిక్గా జనరేట్ అయ్యేటట్టుగా సులభతరం చేయడానికి ఆల్రెడీ IT వాళ్ళతోనూ తీసుకొస్తే, మా యొక్క అధికారులు కూడా తీసుకొస్తే ఈ నెలాఖరు లోపల దాని మీద డిబేట్ చేసి డిస్కస్ చేసి ప్రజలకు ఇబ్బంది లేకుండా సరళీకృతం చేస్తూ, but at the same time అదేవిధంగా ఈ బిల్డర్స్ అసోసియేషన్ ఉన్నాయి, వాళ్ళకు కూడా చెప్పాను, మీకు ఇండియాలో ఉండే అన్ని అసోసియేషన్ టచ్లో ఉన్నారు కాబట్టి మీరు కూడా అక్కడ ఎలా జరుగుతుంది, వాళ్ళ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏంది. ప్రభుత్వంలో అనేక ఇబ్బందులు పడ్డాం. ఎందుకంటే ఇప్పుడు ఆన్లైన్ 2014-19 దాకా ఆన్లైన్ ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం తీసుకొచ్చింది. అయితే ఇప్పుడు కొన్ని ఇబ్బందులు ఉన్నాయని, ఒకటి నాలా ట్యాక్స్ విషయం ఒకటి, వేకెంట్ ల్యాండ్ ట్యాక్స్ ఒకటి, ఓపెన్ ల్యాండ్ కాస్ట్ గురించి, అదేవిధంగా ఫైర్ డిపార్ట్మెంటు, ఎయిర్పోర్టు, అదేవిధంగా ప్రాపర్టీ ట్యాక్సు, అదేవిధంగా టీడీఆర్ బాండ్స్, ఈ లేబర్ సెస్, షార్ట్స్ ఎవరు అతిక్రమించినా దాని మీద స్ట్రిక్ట్గా యాక్షన్ తీసుకుంటాం. అంతేకాకుండా ఈరోజు సమస్యలు చూపించారు. ఒకటి ఏంటంటే ఆన్లైన్ అప్రూవల్ అన్నీ బాగానే ఉన్నాయి, మళ్ళీ అది అప్రూవ్ అయిన తర్వాత ఈసీ తీసుకురమ్మంటున్నారు, ఈసీ పరిగెత్తాల్సి వస్తుంది, ఫైర్ తెమ్మంటున్నారు, ఫైర్, ఇవన్నీ కూడా ఇంటర్లింక్ చేయడానికి ఆల్రెడీ రెవెన్యూ డిపార్ట్మెంట్ మినిస్టర్ గారితో డిస్కస్ చేశాను. త్వరలో ఫైర్ డిపార్ట్మెంట్ ఫైర్ మినిస్టర్ గారితోను, తర్వాత సెస్ ఆథరైజ్డ్ మీరు కొనుక్కుంటే ఇబ్బంది పడతారని ఆ అనాథరైజ్డ్ లేఅవుట్ యొక్క సర్వే నెంబర్లు రిజిస్ట్రేషన్ ఆఫీస్కి ఇవ్వదలుచుకున్నాం. అలా దాన్ని స్ట్రిక్ట్గా ఉంటామని తెలియజేస్తున్నా. అదేవిధంగా లేఅవుట్స్ ఎక్కడైతే అనాథరైజ్ చేస్తున్నారో ఆ అనాథరైజ్డ్ లేఅవుట్స్ని మేము పబ్లిక్గా టీవీల ద్వారా, పేపర్ల ద్వారా తెలియజేయబోతున్నాం. వాళ్ళ డిపార్ట్మెంట్తో మా యొక్క ఆన్లైన్ ఇంటిగ్రేట్ చేస్తాం. ఇంటిగ్రేట్ చేయటం వల్ల మళ్ళా వాళ్ళు ఆ డిపార్ట్మెంట్కి పోయి సర్టిఫికేట్లు తీసుకురాకుండా అక్కడ రిజిస్ట్రేషన్ అయితే ఆటోమేటిక్గా జనరేట్ అయ్యేటట్టుగా సులభతరం చేయడానికి ఆల్రెడీ IT వాళ్ళతోనూ కాబట్టి దాంట్లో చూసుకొని కొనుక్కునే విధంగా చేస్తాం. దానికి కూడా ఒక 3 నెలలు టైం, ఒక ఆలోచనలు ఉండే ఇవన్నీ ఆలోచనలు ఆలోచిస్తా తెలియజేస్తాం. దానికి కూడా ఒక సిస్టమ్ తీసుకొస్తాం. ఏవి ఆథరైజ్డ్, ఏవి అనాథరైజ్డ్ అనేది ఆన్లైన్లో ఒక వెబ్సైట్ క్రియేట్ చేసి రోజుల్లో జంగిల్ క్లియరెన్స్ అయ్యి.